Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో అది కూడా చాలా చాలా తక్కువ బడ్జెట్కి ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో, సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన రెసిడెన్షియల్ జోన్లో ఉన్న అపార్ట్మెంట్ అనమాట. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా. సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. పద్నాలుగు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అయితే మనకి డాక్యుమెంట్స్ పరంగా వస్తుంది. అరవై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. సో మనకి పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి స్టెప్స్ అయితే వచ్చాయి. స్టెప్స్ పక్కనే లిఫ్ట్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, వాచ్మెన్ సౌకర్యం, అన్ని రకాల సౌకర్యాలతో ఉంటుంది ఇక్కడ ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప దగ్గర యనమల కుదురు ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఇది డాక్యుమెంట్ పరంగా పద్నాలుగు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ, కానీ అన్అఫిషియల్గా చూసుకుంటే కనుక దాదాపుగా మనకి ఇది పదహారు వందల యాభై నుంచి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకువుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, అదేవిధంగా పిఓపి సీలింగ్ చేస్తున్నాయి, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. సో ఇక్కడ మనకి కామన్ క్యారిడర్ అంతా కూడా గ్రనైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టెప్స్ అన్నీ కూడా granite flooring, steel railing pipe అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుందండి అపార్ట్మెంట్ అంతా కూడా. సో ఇది లోపల వ్యూ అనమాట. ప్రస్తుతానికి ఫ్లాట్ లోపల వ్యూ అయితే మనకి వీడియో తీయడానికి అయితే అవకాశం లేదండి. విండోలోంచి వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి హాల్ స్పేస్ ఇదంతా కూడా hall cum dining space, wood cupboards అన్నీ కూడా చేసి ఉన్నాయి. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి, చూడవచ్చు ఇక్కడ మీరు. సో లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. అయితే ఫ్లాట్ని యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్మాది పట్టేసి ఉంది. రెండోది ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ చేసి ఉంది. పవర్ కనెక్షన్ లేదు కాబట్టి వెంటిలేషన్ లేక కొంచెం బ్రైట్నెస్ తక్కువగా కనపడవచ్చు అండి. కానీ లోపల మాత్రం చాలా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి కేవలం నలభై ఆరు లక్షల ఇరవై మూడు వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో రేట్ అనేది ఇక్కడ నుంచి పెరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు త్రిబుల్ బెడ్రూమ్ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.